హలో అమ్మా, ఈ యొక్క కొనతనేరి గ్రామం ముందు దాదాపుగా ఆటలు, పాటలు, సాంస్కృతి వైవిధ్యం అన్నీ ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మిమ్మల్ని పిలవగానే కోలాటం కర్ర పట్టుకొని అలా మిమ్మల్ని పిలవగానే ఉత్సాహంతో ఉన్నారా, లేక ఏ విధంగా వాళ్ళు అమ్మవారికి పిలుచుకుంటున్నారో ఒక్కసారి మీ వాక్కు ద్వారా చెప్తే ఈ యొక్క గ్రామ ప్రజలు అనేది వింటారమ్మా. ఒక్కసారి మీ వాక్కు పలకాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏమనాయనా,
ఈ ఊరిలో కోలాటం వేస్తున్నారు అన్ని.
నేను నాగారపమ్మని రా మాట్లాడేది.
అమ్మా చెప్పమ్మా.
ఇక్కడ కూడా ఉన్నాను రా నేను.
అమ్మా మీరున్నారని నమ్ముతున్నామమ్మా, మీ వాక్కు పలకాలి ఊర్లో.
ఇప్పుడు వచ్చింది ఎవరు, ఏంది, దెయ్యమా అని అడుగుతున్నారంట్రా.
అవునమ్మా.
అందరిలో వచ్చింది అపజిల్లే నాయన. సంతోషంగా చేస్తున్నారు కాబట్టి అందరికీ మంచిగా జరగాలని తెలియపరుస్తూ ఉన్నాను నాయన. ఏ ఇబ్బందులు పడకుండా సంతోషంగా చేపిస్తున్నందుకు బాగానే చేసి పెట్టారు నాయన.
మరి ఈ ఊరిలో పంటలు కానీ, వారికి ఉద్యోగ సమస్యలు కానీ, వైద్య సమస్యలు కానీ
ఎవరు ఇబ్బందులు పడకుండా నాగార్పమ్మగా తెలియపరుస్తున్నాను నాయన.
అమ్మా
అపజిల్లెలు కాడ ఆడుకుంటా వచ్చినప్పుడే అపజిల్లెలు కూడా ఇక్కడే వచ్చింది.
అమ్మా
ఈ ఊరు గ్రామ దేవత పిలుచుకోని వాళ్ళు పిలుచుకోకుండా ఉండారు. వాళ్ళు కూడా ఒకసారి పిలుచుకోమని నాయన.
ఒక్కసారి మీ దేవుడిని పిలుచుకున్నాం.
గంటాలమ్మని కూడా పిలవరా?
గంటలమ్మ తల్లికి.
పెట్టేటప్పుడు పెడుతున్నారు కదరా ఏట్లా.
గంటలమ్మ తల్లికి, గంటలమ్మ తల్లికి.
సంతోషంగా జరిగిన దానికి నేను కూడా ఉండిపోతాను లేరా.
మరి ఈ ఊరు భవిష్యత్తు ఎట్లా ఉండబోతుందమ్మా రానున్న రోజు?
ఇబ్బంది లేదు నాయన, సంతోషంగా బాగానే ఉంటున్నారు కదా. ఏ సంపాదన కానీ ఏ ఇబ్బందులు పడుకుంటా ఉండారు కానీ కొన్ని కొన్ని మాటల కాడ కొంచెం దూరం అవుతున్నారు నాయన. అందరూ ఒకటిగా ఉండరు కాదు నాయన. గ్రామస్తులందరూ ఒకటిగా ఉండాలంటే కుదరదు కదా నాయన. ఎవరో ఒకరు ఏదో మాట వేసేవాళ్ళు ఉంటారు కదా.
ఉంటారమ్మా.
అందుకనే ఉండేవాళ్ళందరూ కలిసి మెలిసి ఉండాలనుకుంటున్నారు కాబట్టి సంతోషంగా జరిగించినారు నాయన.
సంతోషం తల్లి. ఈ ఊర్లో ఏ గ్రామ దేవత ఉంది, ఏ అమ్మవారు స్పష్టంగా ఉంది మీరు పలకాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఉండారా, అందరూ ఉండారు.
అమ్మా
అన్నదమ్ముడు కూడా ఉండాడు. ఏ ఇబ్బందులు పడుకుంటా ఉండేదానికి అందరూ ఉండారు నాయన, వచ్చి ఉండారు. సరేనా?
అమ్మా
ఇక్కడ కోలాటం వేయించినారు చూడు, అన్నదమ్ముడు కూడా అడుగుల మీద అడుగులు వేసినాడు రా.
అమ్మా సంతోషం.
అందరూ ఆడాల్సింది కోరుకుంటా ఉండారు కానీ వచ్చినోడు కూడా ఆడలేకపోయినారు నాయన. అందరికీ ఆడాలనిపిస్తానే ఉండింది. నా అప్పచెల్లెల సీతాలమ్మ కూడా ఉండాలి. సరేనా? ఈ ఊర్లో కొంతమందికి నమ్మకం లేదనుకుంటున్నారేమో, ఊరు గ్రామం అంతా తిరుగులాడుతూ ఉంది.
అమ్మా అమ్మా
అర్థమైందా? టైం కాని టైంలో పిలుచుకున్నా కూడా ఇప్పుడు కూడా తిరగాల్సింది ఉండదు నా అప్పచెల్లెలకి.
ఎప్పుడు పిలిచినా వస్తారనే సంతోషం మాకున్నది కాబట్టినే మిమ్మల్ని పిలుచుకోవడం జరిగిందమ్మా.
సరేనా?
మరి ఈ ఊరిలో కొన్ని గొడవలు అట్లాంటి సమస్యలు కూడా ఉంటున్నాయి.
ఏదీ లేకుండా సంతోషంగా ఉండాలని ఆలోచించే వాళ్ళకి ఏదీ జరగదు నాయన. సరేనా? నా యొక్క పడిగలు నాగల పండగకు వచ్చినప్పుడల్లా పెట్టే విధంగా పెట్టేవాళ్ళు ఉండారు నాయన. ఆ విధంగా అంతా జరుపుకుంటా కావాలని అపచెల్లెలు కూడా సంతోషంగా ఉంటుందని తెలియపరుస్తా ఉంది నాయన.
అమ్మ ఇక్కడ సీతాలమ్మ ఉంది, గ్రామ దేవత. అమ్మ బంధించి ఉన్నారు.
అందరూ కలిసి సీతాలమ్మ ఎక్కడుందిరా ఆయన పిలవవా?
సీతాలమ్మ తల్లికి, సీతాలమ్మ తల్లికి కావాలి, సీతాలమ్మ కావాలి, సీతాలమ్మ. అమ్మ కట్ట మీద ఉందా పిలుచుకుందా? సీతాలమ్మ తల్లికి, నాగర్బమ్మ తల్లికి, నాగర్బమ్మ తల్లికి, నాగర్బమ్మ తల్లికి. తల్లి
అన్ని విధాలుగా చేసినారు పట్టినారు కానీ అంత దైవోది వేశారంట అక్కడ.
అమ్మ క్షమించాలి తల్లి.
తల్లి, మాకు తెలియదు.
ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏది కావాలో తెచ్చి పెడతామమ్మా వెంటనే.
ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకురా నాకు? పెట్టేటప్పుడు పెట్టుండాలి. అపచెల్లెలు ఆడుకుంటా వచ్చేటప్పుడు నా అపచెల్లెలు ఎల్లమ్మ వచ్చింది కదా, ఎత్తేటప్పుడు ఎత్తుకుంటా వచ్చినారు కదా, పెట్టేటప్పుడు పెట్టుకుంటా కొబ్బరికాయ కొట్టించినారు కదా అప్పచెల్లెలు ఇక్కడ.
అమ్మా అమ్మా అమ్మా
నీకు రోజు పూజలు అంటున్నాయా లేదా గ్రామంలో?
అందేటికి పక్కన పెట్టరా. ఇప్పుడు జరగాల్సింది చూడరా. అన్నదమ్ముడికి అన్ని విధాలుగా చేసేటప్పుడు పాడేటప్పుడు ఏది పాడాలరా, ఏది చేయాలరా?
అమ్మా తప్పులప్పుడు ఉంటే మీ బిడ్డలము చిన్న పిల్లలు మీ కడుపున పెట్టుకొని చూసుకోవాలి. తప్పులప్పుడు ఉంటే మళ్ళీ చేస్తామమ్మా. ఖచ్చితంగా తొందరలోనే గుణాల కార్యక్రమం ఉంది, అప్పుడు ఊరు మొత్తం బోనాలు ఎత్తిస్తామని మాటిస్తున్నామమ్మా. మరి అప్పుడు మంచిగా జరుగుతుంది. అయితే పాటలప్పుడు వీళ్ళు పడిపోతున్నారమ్మా. అమ్మవారు నాగర్పమ్మ వారికి, నాగర్పమ్మ వారికి, నాగర్పమ్మ వారికి శాంతి.